ఎలాంటి వారు అంటే దేవుని రాజ్యం చిన్నపిల్లలాగా వారు అంతకు విభేదాలు, హృదయాలు, పసి మనసులు దేవునితో సమానమని యేసు ప్రభు వారు సంబోధించడం జరిగింది. కనుక పరలోక రాజ్యం ఎలాంటి వారిది? నికోదేముతో అంటాడు యేసు ప్రభు, కొత్తగా జన్మించినటువంటి శిశువులను పోలి జీవిస్తే అలాంటి వారు పరలోక రాజ్యానికి చేరుకుంటారు. పరలోక రాజ్యం నేను వెళ్ళాలంటే ఏం చేయాలి అంటాడు నికోదేము. ధర్మశాస్త్రం అంతా తెలుసు, తెలియదేమీ లేదు. కానీ ఏం తెలియదంటే పరలోక రాజ్యం అంటే ఏంటో తెలీదు. యేసుప్రభు ఎవరు తెలియదు కదండి. యేసుప్రభు ఎవరు నికోదేముకు తెలుసా? యేసుప్రభు ఎవరు నికోదేముకు తెలుసుంటే యేసుప్రభుని పరలోక రాజ్యం నేను వెళ్ళాలంటే ఏం చేయాలని అడిగేవాడే కాదేమో. ప్రభునందు ప్రియమైనటువంటి వలన మనోనేత్రాలు తెరవబడాలి. ఏం తెరవబడాలి? దేవునిలో కావాల్సిన పేజీలు కాదు, మూడు పాఠాలు కాదు, ఆరు పాటలు కాదు. ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధించడం కావాలి. పూర్ణ భావంతో పూర్ణ వివేకంతో దేవుణ్ణి మహిమపరచడం అనేది అది దేవుని పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నటువంటి వారు వారికి తెలియకపోయినప్పటికీ కూడా దేవుళ్ళు ఆనందిస్తారు, దేవుళ్ళో సంతోషిస్తారు, దేవుళ్ళు గంతులేస్తారు. మరి ఆ విధంగా ఆ పావు గంట వస్తారు, పావు గంటలో వస్తాను, అయిపోతే కనుక రాజ్యం వెళ్ళాలన్నదే క్రైస్తవుల యొక్క ఉద్దేశం, ఆలోచన, తాపత్రయం, భక్తి, శ్రద్ధ.
థామస్ వచ్చిన సైంటిస్టులు ఏం కాదండి, కొంచెం మిషనరీస్ వాళ్ళు చెప్పాలి.
ఆ పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏం కావాలి?
అవునా?
చిన్న బిడ్డల వంటి మనసు కావాలి.
అవునవును,
అటువంటి మనసు మనం పొందుకోవాలి.
అవునవును.
అటువంటి విధంగా మన సంఘాన్ని మనం నడిపించుకోవాలి. అటువంటి ఉద్దేశాలు ప్రతి ఒక్కరిలోనూ కూడా కలిగి ఉండాలి.
రైట్ బ్రదర్స్, థామస్ ఎడ్వర్డ్స్, గుటెన్బర్గ్, వీళ్ళందరూ కూడా
అప్పుడే పరలోక రాజ్యం మనము సొంతం చేసుకోగలం.
మార్క్స్, అవును
లేకపోతే పరలోక రాజ్యం ఊరకనే ఊరకనే ఇచ్చేస్తాడు దేవుడు, ఊరికనే ఇచ్చేస్తాడా?
అవును
నికోదేముకి అన్నీ తెలుసు. నికోదేము చిన్నప్పటి నుంచి కూడా వృద్ధుడయ్యే వరకు అన్నీ చూశాడు, అన్నీ తెలుసుకున్నాడు.
అవును. వీళ్ళెవరు క్రిస్టియన్స్ కాదండి.
కానీ కానీ ఆయనకి ఏం తెలియలేదు, పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏంటో, ఎలా వెళ్ళాలో తెలియలేదు.
క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ ప్రొటెక్ట్ చేయాలండి. ధైర్యం మనకే ఉంది.
కనుక చిన్న బిడ్డలు ఆటంకపరచకుండా సంఘాల్లో చక్కగా వారిని అభివృద్ధిలో తీసుకొస్తూ అలా జీవించాలి. ఎలా జీవించాలండి?
నేను చెప్పింది నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఏం చెప్పానో అదే చెప్పాను.
పౌలు ఏమంటాడు? నేను క్రీస్తుని పోలి జీవిస్తున్నాను, మీరు నన్ను పోలి జీవించండి అంటాడు.
మీరు ఎస్సీ స్టేటస్ కల్పించాలంటే రిజర్వేషన్ రైట్స్
అలాగే యేసుప్రభు అంటారు, చిన్న పిల్లలు దేవుని పోలి జీవిస్తున్నారు, మీరందరూ ఎవరిని పోలి జీవిస్తారంటే చిన్నపిల్లలను పోలి జీవించాలి.
మన రెండే పాత్రలు. ఒకటి మన దేశం మీద తీర్మానం చేసి మన దేశం మీద ఇంపార్టెంట్ ఇష్యూస్
మంచిది. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, కొత్తగా పుట్టినటువంటి శిశువుల వలె స్త్రీలైన పురుషులైన చాలా తగ్గించుకుని దేవుని యొక్క సన్నిధిలో మనం గడపాలి. తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, హెచ్చించబడినటువంటి వాడు తగ్గించబడతాడు. అది వేరే కోణంలో మనం చెప్పనవసరం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. కొమరాడ.